హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే మన మహాలక్ష్మి పూజ, ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నానండి. శుక్రవారం రోజు నేను లక్ష్మీదేవికి పూజ ఇలాగే చేసుకుంటానండి. ఎప్పుడూ కూడా మాకు రకరకాల పువ్వులు ఇలాగా అన్నీ ఏదైనా కూడా డెకరేషన్ చేసుకోవాలన్నా కూడా స్వామికి చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ ఇలా నేను పెట్టింది అయితే ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ డిజైన్ డెకరేషన్కి మన కడ్డీలు దాంట్లో ఎదురు ఉంటాయి కదండి, మా లక్కీ ప్లాంట్ అంటారు కదా, ఆ లక్కీ ప్లాంట్వి పెద్ద ఉంటాయి బ్యాంబూ ట్రీస్, దాని ప్లాంట్ ఆకులు పెట్టాను. అక్కడక్కడ సువర్ణ పుష్పాలు పెట్టానండి. కొంచెం స్వామికి కూడా అలంకరణ ఎక్కువగా చేస్తే బాగుంటుంది కదండి. ఏదో నాకు దొరికే సీజన్లో దొరికిన వాటితో అయితే చేస్తానండి. కొంచెం మంచిగా చూయించాలి మీకు అని కూడా నేను ఇలా కొంచెం మంచిగా చేసుకుంటున్నానండి. మామూలుగా ఎప్పుడూ కూడా నా పువ్వులు పూజ మాత్రం ఇలాగే ఉంటుందండి. ఏవో వీడియోల కోసం కొంతమంది మేడం గారు అంటున్నారు, వీడియోల కోసం పువ్వులు ఎడం చేత్తో పెడుతున్నావు ఏంటి అని అడిగారు మొన్న ఒక మేడం. ఎడం చేతిలో పెట్టలేదండి, నేను సెల్ఫీ స్టాండ్ మామూలుగా స్టాండ్ ఉంటుంది కదండి, దాంట్లో ఫ్రంట్ కెమెరా ఆన్ చేశానన్నమాట. అది మీకు ఏంటంటే నేను లెఫ్ట్తో పెట్టినట్టుంది, మీరు క్లియర్గా చూస్తే నా మందిరంలో చూడండి. ఆ రోజు వీడియోకి ఈ అమ్మవారి ఫోటో వచ్చేసి నాకు ఈ సైడ్ అనిపిస్తుంది మీకు చూడండి. సేమ్ నేను ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉందో ఆ చెట్లు అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ రోజు నేను ఫ్రంట్ కెమెరాలో పూజ చేశానండి. ఎందుకులే ప్రతిసారి ఇలా ఏయో ఒకటి ఎందుకని నేనే కొంచెం బ్యాక్ కెమెరా పెట్టుకుంటున్నానండి. చూసే వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుందిలే అనేసి. ఇది వచ్చేసి పైన 2 దీపాలు కింద 2 దీపాలు పెడతానండి. ఆ వెండి ప్లేట్లు అయితే అన్నీ రావి ఆకులు పెట్టుకున్నానండి. రావి ఆకులు అయితే నేను గురువారం రోజే కోసుకున్నానండి. శుక్రవారం రోజైతే కొయ్యను, గురువారం రోజు కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి రావి ఆకులు. పువ్వులు ఇవి ఎదురు ప్లాంట్ ఇవి కొమ్మలైతే శుక్రవారం రోజు ఉదయాన్నే వెళ్ళేసి నేను వాకింగ్కి వెళ్తాను కదండి. మామూలుగా వాకింగ్ అంటే యాక్చువల్గా నేను పువ్వుల కోసమే 2 రౌండ్లు వాకింగ్ చేసుకుంటానండి. మా కాలనీలోనే మేమందరం నాటిన మొక్కలే అనమాట అవి. మాకు దగ్గరలోనే మా ఇంటి కింద ఉంటాయి, కొంచెం మాకు సరౌండింగ్స్లో రోడ్డు పైన ఉంటాయండి లైన్గా. ఈసారి మీకు ఆల్రెడీ చూపించాను, కొంతమందికి అర్థమయ్యే ఉంటుంది. రోడ్ సైడ్స్ పెంచుకుంటాము, మాకు కావాల్సిన వాళ్ళం వెళ్ళి కావాల్సినన్ని తెచ్చుకుంటాము. ఇలాగ అన్ని రకాలు వైట్ పువ్వులు ఇవి వచ్చేసి ఈ తెల్ల పూలను ఏమంటారో తెలియదండి, మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా కడ్డీలు స్టాండ్కి అయితే ఆ ఎదురు ఆకులు పెట్టి కొంచెం సువర్ణ పుష్పాలతో రెండు మామిడి పండ్లు అటు ఇటు పెట్టి లక్ష్మీదేవిని అయితే మామిడి పండు ప్లేట్లోనే పెట్టానండి. చూడండి, మీకు మామిడి పండు ఆకృతిలో ఉంటుంది. ఇది వచ్చేసి ఈ ప్లేటు మాకు ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు. మాదైతే మ్యారేజ్ డేకి ఇలాగ మేము నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటామండి. వాళ్ళ ఫ్యామిలీస్ మేము వాళ్ళ మ్యారేజ్ డేలు బర్త్డేలకి మేము వెళ్తాము. ఏదో ఒకటి నలుగురం కలిపి గిఫ్ట్ ఇస్తామండి. ఎందుకంటే ఏదైనా యూజ్ఫుల్గా ఉంటుంది వాళ్ళకి, ఎవరికి వాళ్ళం ఇచ్చే కంటే అన్నట్లుగా ఇలా అందరం కలిసి నలుగురం వాళ్ళకి ఎవరైనా మాలో ట్రాన్స్ఫర్లు అవుతున్నా ఎక్కడికైనా వెళ్తున్నా కూడా నలుగురం కలిపి ఏదో ఒకటి ఇస్తే వాళ్ళకి అవసరానికి ఉపయోగపడుతుంది, వాడుకుంటారు. అందరం కలిపి ఇచ్చిన ఫీలింగ్ కూడా ఉంటుంది. అందరం కలిసి పార్టీ చేసుకుంటాము, అందరం కలిసి గిఫ్ట్ ఇచ్చుకుంటామండి. ఇట్లాగా బాగుంటుందండి. మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ మంచిగా ఉంటారు, చాలా బాగుంటారనమాట. అంటే కొత్తలు కదండి, మీకు చూపిద్దామంటే ఎందుకులే మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకొని మనల్ని మనం చూయించుకొని తరువాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చూయిద్దాం అన్నట్లుగా చాలామంది ఇష్టపడరు కదండి కెమెరాలో కనిపించడానికి. నాకే కొన్ని రోజులు పట్టింది. మా ఇంట్లో వాళ్ళే అంటే వాళ్ళకి ఇప్పుడే పిల్లలు చదువులు కదండి ఎందుకులే అనేసి వాళ్ళని నేను ఇన్వాల్వ్ చేయట్లేదు. మా పిల్లలు యాక్చువల్గా ఇద్దరు హాస్టల్లో ఉంటారండి, హాలిడేస్కి వస్తుంటారనమాట. ఇంకా మా వారంటే జాబ్ అది చేసుకుంటారు కదండి, ఎందుకు జెంట్స్ని అది ఇన్వాల్వ్ చేయటం అనేసి నేనే స్టార్టింగ్లో అయితే నేనే చేసుకుంటున్నానండి వీడియోస్. మీకు తప్పకుండా ఇన్ ఫ్యూచర్ మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి మామూలుగా ఆయిల్ అన్నీ వేసి దీపాలన్నీ పెట్టుకున్నాను కదండి. అగరబత్తీలు వెలిగించి అన్ని రకాల పుష్పంతో లక్ష్మీదేవికి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నానండి. నేను వచ్చేసి లక్ష్మీ అష్టకం ఉంటుందండి, అది చదువుకుంటాము. ఓం ప్రకృతి నమ వికృతి నమ అది ఉంటుంది కదండి. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మీ గజలక్ష్మి శ్రీలక్ష్మీం సరస్వతి అనేసి ఓం ప్రకృతి నమ వికృతి నమ విద్యే నమ సర్వభూత హిత ప్రదాయం సద్దాయ నమ భూభూత్యాయ నమ సురభ్యాయ నమ పరమాత్మకాయ నమ ఇవన్నీ 108 నామాలు ఉంటాయండి. అవన్నీ చదువుకొని ఈ విధంగా పుష్పాలను అయితే అలంకరించుకున్నానండి స్వామివారికి. ఆ తర్వాత వచ్చేసి మంగళహారతి పాట ఉంటుందండి అమ్మవారిది, అది పాడుకుంటానన్నమాట. అది కూడా మేము సౌభాగ్యలక్ష్మీ రావమ్మ ఆ పాట అయితే శుక్రవారం రోజు పాడుకుంటాము. సాయంకాలం అయితే సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి వచ్చెను తల్లి మహాలక్ష్మి ఆ పాట పాడుకుంటానండి. ఏదో నాకు ఈజీగా ఉండేవి ఇలా నేనైతే పాటలు ఇంట్రెస్ట్ అండి నాకు. డైరీలో కూడా చాలా రకాల పాటలు ఉన్నాయి.
బాబా పాటలు ఇవన్నీ నేను రాసుకుంటానండి. నాకు నచ్చిన పాటలు దొరికితే ఈ విధంగా స్వామివారికి అయితే హారతి ఇచ్చుకొని నేను హారతి అది కళ్ళకద్దుకొని మీకు కూడా ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరి మీద, మన కుటుంబాలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇలాగా మనం మంచి మంచి వీడియోలు, మంచి మంచిగా పూజలు చేసుకొని ఆ శక్తి ఓపిక ఆ భగవంతుడు నాకు ప్రసాదించాలని, మీరు కూడా మంచిగా మీ ఇంట్లో పూజలు చేసుకుంటే ఇలాగ పాజిటివిటీ ఉంటుందండి. ఆ పాజిటివిటీ ఉంటే మనకేంటంటే ఏదైనా కూడా చేయగలం అన్నమాట. యాక్టివ్గా మనం కొంచెం ఉదయంనే లేచి బద్ధకం లేకుండా ఇలా ఏదో వీలైనంత చేసుకుంటే, స్నానం చేసి కొంచెం 2 అగరబత్తీలు ఒక పువ్వు ఏదో పెట్టేసి స్వామికి దండం పెట్టుకుంటే నా ఫీలింగే వేరుగా ఉంటుందండి. ఇన్ని రకాల పువ్వులు పూజలు అవి చేయమని నేనేం చెప్పను, మీకు దొరికిన వాటితో చేయండి. నాకు ఇలా దొరికినవి కాబట్టి ఆ భగవంతుడు ప్రసాదించాడు, ఈ విధంగా చేసుకుంటున్నానంటే. ఏవైనా నా పూజలో తప్పులు అవి ఉంటే ఆ భగవంతుడు మన్నించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇదేనండి ఈరోజు వీడియో. Thank you అండి. Thank you for watching. Thank you for valuable time అండి. Please like, share, subscribe my channel Tulasi Vibes. Bye friends.